Koo Koo TV.
Harinagar గ్రామంలో శంభు అనే ఒక హరిభక్తుడు నివసించేవాడు. శంభు ఆ ఊరికి సర్పంచ్ ఇంకా సేటు కూడా.
ఈసారి కూడా వర్షాలు చాలా తక్కువగా పడ్డాయి. దీనికి పరిష్కారం ఏమిటంటే మనం ఒక చెరువు కట్టించుకోవాలి. అప్పుడు వర్షం నీరు మనకు నిలువ ఉంటుంది. అందుకే ఇవాళ నేను సుకేష్ను కూడా రమ్మన్నాను. ఒకవేళ తను కూడా సాయం చేస్తే మనం ఈ పనిని ముందుకు తీసుకువెళ్ళొచ్చు.
కాని తన ప్రవర్తన చూస్తుంటే నాకనిపించటం లేదు అతను మీకు సాయం చేస్తాడు అని.
నువ్వు సరిగ్గా చెప్పావు. తనని ఒప్పించడం చాలా కష్టమే. కానీ ఈ విషయానికి ఒప్పుకుంటాడేమో.
అదెలా?
గొప్పల కోసమైనా సరే నేను ప్రకటననిస్తే అప్పుడు ఊరి వాళ్ల సాయం కోసం అతను కూడా వస్తాడు.
ఆ, సరిగ్గా చెప్పారు.
సరే, ఇక నేను పంచాయతీకి బయలుదేరతాను, సరేనా?
అలాగే, త్వరగా వచ్చేయండి. ఆ మాట చెప్పి శంభు పంచాయతీకి వెళ్తాడు. ఊరి వాళ్లందరూ కూడా అక్కడ ఎదురుచూస్తూ ఉంటారు.
ఇదిగో శంభు, ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం వెతుకు. ఇలాగైనా నడుస్తుందంటే బంజరు భూములు తయారవుతాయి. నాకు తెలుసులే, సమస్య చాలా పెద్దది. అందుకనే నేను ఒక పెద్ద ఉపాయంతో వచ్చాను. ఏంటా ఉపాయం? ఇప్పుడు వర్షం కురిపిస్తావా ఏంటి? ఇటువంటి పరిస్థితుల్లో చెరువులు నిర్మించుకోవడం చాలా లాభదాయకం. ఇప్పుడు కనీసం ఈ విషయం మీద సరైన ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది కదా. సరే సరే, సలహా తీసుకుంటానులే. ముందు నీ ప్రస్తావన ఏంటో చెప్పు. వర్షాలు పడటం లేదు, ఇప్పుడు దీనికోసం నువ్వేం చేస్తావు? పొలాలన్నీ ఎండిపోతున్నాయి, మరి దానికేం చేయాలి? సుకేష్, మనమందరం ఈ సమస్యను పరిష్కరించడం కోసం వర్షాల కోసం చూస్తూ కూర్చోలేం. మరైతే దీన్ని ఎలా పరిష్కరిస్తావు? దీనికి రెండు ఆలోచనలున్నాయి. మొదటిది, మనం చెరువును కట్టుకోవడం. అప్పుడు వర్షం పడినప్పుడు అందులో కాస్త నీరు చేరుతుంది. శంభు, ఆ చెరువు కట్టడానికి ఎంత డబ్బు, ఎంతమంది మనుషులు అవసరం అవుతారో తెలుసా? మంచి ప్రశ్న. కుంభు చెప్పినట్లు ఒక చెరువు కట్టడానికి డబ్బులు ఇంకా మనుషులు అవసరం ఉంటుంది. అందుకే మనం చిన్న చెరువు కడదాం, మన నదులు పక్కనే. ఇక డబ్బులంటారా, నేను పెట్టుకుంటాను. ఏమైనా కాస్త తగ్గితే అప్పుడు దానికోసం మన ఊర్లో ఉన్న శ్రీమంతులు ఎవరైనా ముందుకు రావచ్చు. నువ్వొక్కడవే శ్రీమంతుడు కాదు, ఈసారి నేను కూడా సాయం చేస్తాను. నీకు రుణపడి ఉంటాం సుకేష్. ఇక రెండో ఉపాయం ఏంటో చెప్పండి. కెమికల్ ఎరువుల కారణంగా పంట బాగా తగ్గిపోతుంది. మనం దాన్ని నేచురల్గా తయారు చేద్దాం. అలాగా? అయితే ఇక మీదట మనం ఎరువు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదా? ఇక మీదట నేచురల్ ఎరువు మీ అందరికీ నేనిస్తాను. భలే శంభు, భలే కబురు చెప్పావు. హోలీ వస్తుంది కదా, ఈసారి పంటలు బాగా పండలేదు అని నాకు కూడా తెలుసు. అందుకని కావాల్సిన రంగులు నేను పంచుతాను.
చాలా చాలా ధన్యవాదాలు. ఇటువంటి గ్రామంలో మీలాంటి మంచివాళ్ళు ఉండటం చాలా సంతోషం. నువ్వే గనక లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో. వీటన్నిటిలో కూడా మీకేమీ అభ్యంతరం లేదు కదా సుకేష్? ఎందుకంటే ఎరువుని అందరూ నీ దగ్గరికే వచ్చి కొనుక్కుంటున్నారు. లేదు లేదు, నా దుకాణంలో కేవలం ఒక ఎరువు మాత్రమే అమ్ముడుపోతుంది. నువ్వు ఊరి వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తానంటే ఆ విషయంలో నేను మాత్రమే అభ్యంతరం ఎందుకు చెబుతాను? అయితే సరే, అయితే సభ ఇంతటితో ముగిసిపోతుంది. అందరూ హోలీకి ఏర్పాట్లు చేసుకోండి.
కుంభ్ ఇంకా సుఖేష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సుఖేష్ మొహంలో కోపాన్ని చూసిన తరువాత భోలు శంభుతో ఇలా అంటాడు.
శంభు, ఈ సుకేష్ చెప్పడం అయితే చాలా ప్రేమగా చెప్పాడు, కానీ కొంచెం కూడా సంతోషంగా లేడు. తను నా ముందు తగ్గకూడదని అలా మాట్లాడాడు. ఏం పర్వాలేదు, ఈ సాకుతోనైనా కాస్త మంచైనా జరుగుతుంది. ఇదైతే ఒప్పుకొని తీరాల్సిందే. ఆ పొగరబోతుని నువ్వు చాలా తెలివిగా అయితే మేనేజ్ చేశావు. <laughs> ఇదంతా ఆ భగవంతుని మాయ.
సుఖేష్ జరిగిన పంచాయతీలో నిరుత్సాహపడి కుంభుతో మాట్లాడుతూ ఉంటాడు.
అన్నయ్య, వదిలేయొచ్చు కదా, ఎంతైనా ఆ శంభు ఊరు మంచి కోసమే కదా చేస్తున్నాడు. అలాగా బయటేమో నా వైపు ఉన్నట్టే మాట్లాడతావు, కానీ ఇక్కడికొచ్చి నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. నోర్ముయ్. అది కాదా అన్నయ్య, తను మాటలతో నన్ను ఎంత తెలివిగా ఇరికిస్తున్నాడో చూడు. తన వల్ల ఇప్పుడు ఎరువు కూడా అమ్ముడుపోదు. అంతేకాకుండా హోలీ రంగులు ఉచితంగా పంచుతున్నాడు. అవునన్నయ్యా, దీనికి ఏదొకటి చేయాల్సిందే. అంటే చెరువు కట్టడం విషయంలో మనం ఏ ఆటంకమూ కల్పించకూడదు. కానీ నా దగ్గర ఓ ఉపాయం ఉంది. దాంతో శంభు మీద ఎవరూ ఎప్పటికీ నమ్మకం ఉంచరు.
ఆ సంఘటన జరిగిన కొన్ని రోజుల తరువాత శంభు ఇంటి బయట ఒక పెద్ద టేబుల్ మీద ఎరువు ప్యాకెట్లు పెట్టి నిలబడతాడు.
అరే శంభు గారు, చాలా చాలా ధన్యవాదాలు. గ్రామస్తులమందరం మీకు ఎప్పటికీ చాలా రుణపడి ఉంటాం. అరే భోలు, రుణమేంటి? ఇవి నా దగ్గర కొంచెం ఎక్కువగా ఉన్నాయంతే, అందుకే అందరికీ పంచుతున్నాను. మీరందరూ అలా అనుకోకండి, సంతోషంగా వీటన్నిటిని తీసుకువెళ్ళండి. మేము ధన్యులం శంభు.
అంతలో అక్కడికి కుంభ్ ఇంకా సుఖేష్ కూడా వస్తారు.
అరే ఒప్పుకోవాల్సిందే, ఎరువు నువ్వు చాలా త్వరగా తయారు చేశావే. ఎరువుని నేను ఎన్నో ఏళ్లగా తయారు చేస్తున్నాను సుకేష్. ఇటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడుతుందని ఆ ఉద్దేశంతోనే చేశాను. మీ పొలాల్లో కూడా ఈ ఎరువును ఉపయోగిస్తావా? అవును, దీనితో మొక్కలు బాగా పెరుగుతాయి.
సరే, ఊరి వాళ్ళందరూ జాగ్రత్త. శంభు ఈ ఊరికి చాలా ఉపకారం చేస్తున్నాడు, ఎవరూ మర్చిపోకండి. ఎంతైనా తనందరికీ ఉచితంగా ఎరువు పంచుతున్నాడు కదా. ఏమంటావు కుంభ్? అవునన్నయ్య, సరిగ్గా చెప్పావు. <laughs> మీ ఇద్దరికీ నా మీద చాలా ప్రేమ ఉన్నట్లుంది. సంతోషంగా ఉంది మీరిద్దరు ఇక్కడికి వచ్చినందుకు. సరే, మీరు కూడా వచ్చి ఎరువు తీసుకోండి. అరే లేదు లేదు, మేము ఈ ఎరువుని ఎలా తీసుకుంటాం? ఇప్పటికే మా దగ్గర చాలా ఎరువు మిగిలిపోయింది కదా, మేము దాన్నే ఉపయోగించుకుంటాం.
మరుసటి రోజు ఉదయం భోలు కాస్త కంగారుగా శంభు ఇంటికి వెళ్తాడు.
అరే ఏమైంది భోలు? శంభు, అనర్థం జరిగింది. అందరి పొలాల్లో ఎంతో కొంత పంట మిగిలింది. ఒక్క రాత్రిలో అదంతా ఎండిపోయింది. నువ్వు అసలు ఏమంటున్నావు? త్వరగా పద, అందరూ పొలాల దగ్గరే ఉన్నారు. పద.
శంభు ఇంకా భోలు పొలాల దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్లి చూసేసరికి అందరూ అక్కడ అప్పటికే నిలబడి ఉంటారు. ఒకవైపు చాలా పచ్చని పంట ఉంటుంది, మరొకవైపు ఎండిపోయిన పంట. సుకేష్ ఇంకా కుంభ్ శంభుతో ఇలా అంటారు.
నువ్వెందుకలా చేసావు శంభు? నేను నీకు ముందే చెప్పాను సుకేష్, శంభు పేరు ఎత్తొద్దని. ఊరి వాళ్ళెవరినీ రెచ్చగొట్టొద్దు. నేనెవరినీ రెచ్చగొట్టడం లేదు. నేను ఇక్కడికి వచ్చేసరికి అందరూ ఈ విషయం నాకు స్వయంగా చెప్పారు. అవునా కూమ్? అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. అసలు ఏం జరిగింది సుకేష్? ఏం జరిగింది అంటున్నావా? నీ కళ్ళతో చూస్తున్నావు కదా నువ్వే. నిన్న నువ్వేదైతే చేశావో దాని ఫలితమే ఇది. కానీ నా పొలంలో నేను ఏ ఎరువైతే ఉపయోగిస్తానో అదే అందరికిచ్చాను. మరి నీ పొలంలో ఉన్న పంట అంత పచ్చగా ఎలా వచ్చింది? అది నేను ఇప్పుడు దీనికి నువ్వు నష్టపరిహారం ఎలా ఇస్తావు? అందరికీ సాయం చేస్తున్నట్టు నాటకం ఆడుతున్నావా? నోరు మూసుకో సుకేష్. లేదు భోలు, సుకేష్ చెప్పింది నిజమే. నేను దీనికి నష్టపరిహారం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఎలా చెల్లిస్తావు? నా పంట నాకు తినడానికి కావాల్సినంత తీసుకొని మిగతాదంతా కూడా నేను ఊరి వాళ్ళందరికీ పంచుతాను. ఏంటి, ఎందుకు ఆశ్చర్యపోతున్నావు? మరి నష్టపరిహారాన్ని ఎలా చెల్లిస్తాను?
కొన్ని రోజులు గడుస్తాయి. హోలీ పండుగకు 2 రోజులే ఉంటాయి. భోలు శంభు దగ్గరికి వెళ్తాడు. నువ్వెందుకు దిగులుగా ఉన్నావు భోలు?
ప్రతి సంవత్సరం మీరు ఈ ఊరికి ఎంతో చేస్తున్నారు. పండుగలకు, సుఖదుఖాలకు మీరు మాకు సాయం చేస్తూనే ఉంటారు. కానీ మీకు ఇలా ఎందుకు జరుగుతుంది? నాకు కూడా చాలా బాధగా ఉంది భోలు. ఈసారి హోలీ వెలవెలపోయింది. కానీ నేనేం చేయలేకపోతున్నాను. సుకేష్ రంగుల్ని రెండింతల ధరకు అమ్ముతున్నాడు. మన దగ్గరైతే కొంచెం కూడా డబ్బు లేదు.
అంతా హరినారాయణకు వదిలేయి, ఆయన ఏదో ఒక దారి చూపిస్తారు. శంభు, ఒకవేళ భక్తి ప్రేమ ఉంటే నీలాగా ఉండాలి. అన్ని పరిస్థితుల్లోనూ నవ్వుతూనే ఉంటావు. ఆ భగవంతుడి నుంచి నేను ఇదే నేర్చుకున్నాను.
అవును, ఆయన ప్రేమను చూసి అప్పుడప్పుడు నాకు కూడా భగవంతుడి మీద కుళ్ళు కలుగుతుంది.
<laughs> మీరందరూ కంగారు పడకండి. నేను ఆ భగవంతుడికి పూజ చేసుకున్న తర్వాత ఆయనని వేడుకుంటాను. సరే శంభు, ఇక నేను బయలుదేరతాను.
ఆ మాట చెప్పి భోలు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఊరంతా సమస్యల్లో ఉంది, భోలు కూడా.
అంతా ఆ ప్రభు దయ. నేను గుడికి వెళ్తున్నాను.
సరే, త్వరగా వచ్చేయండి. శంభు గుడిలో ధ్యానంలో కూర్చుని ఉంటాడు. అప్పుడే తనకి ఒక గొంతు వినిపిస్తుంది.
శంభు,
శంభు కళ్ళు తెరిచి చూస్తాడు.
ప్రభు, ప్రభు, ఎందుకో చింతలో కనిపిస్తున్నావు? మీకంతా తెలుసు కదా ప్రభు, అయినా నన్ను పరీక్షిస్తున్నారా? నాకు తెలుసు ప్రభు, ఏదో ఒకటి చేయండి. హోలీ పండగ దగ్గర పడుతుంది, అంతా వెలవెల్లాడిపోతుంది. నాకోసం నాకు అక్కర్లేదు, కాని ఊరి వాళ్ళ బాధను హరించండి ప్రభు. నీ స్వార్థరహిత స్వభావాన్ని చూసి నేను ఎంతో ప్రసన్నునయ్యాను. ఈసారి హోలీ పండగ ఎలా జరుగుతుంది అంటే మొత్తం ఊరంతా కూడా రంగుల్లో కలిసిపోతుంది. హే గోవింద, హరినారాయణ, మీ మాటలు విన్నాక నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్క మాటతో ఊరంతా సుఖాన్ని పొందుతుంది. నేనేం చెయ్యాలో దయచేసి నాకు చెప్పండి ప్రభు. నువ్వు ఊరికి దగ్గరలో ఉన్న గుహలోకి రేపు తెల్లవారుజామున వెళ్ళు. అక్కడ నీకు ఒక కలశం లభిస్తుంది. అందులో ఉన్న నీళ్లను కాలుతున్న హోలికాలకు వేస్తే ఆ పొగ వల్ల ఏర్పడిన మేఘాలు ఊరంతటినీ కూడా పచ్చగా మారుస్తుంది. మీరు చెప్పినట్లే చేస్తాను. ఈ భక్తుడు మీకు కోటి కోటి ప్రణాలు తెలియచేస్తున్నాడు.
భగవంతుడి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత శంభు ఆయన్ని స్మరించుకుంటూ వెళ్ళిపోతాడు. ఎంతో సంతోషంగా ఊరంతటినీ పిలిచి ఈ సూచనను అందిస్తాడు.
శంభు, చాలా సంతోషంగా కనిపిస్తున్నావే. మీకు నమ్మకం కలగకపోవచ్చు, అటువంటి అద్భుతం జరిగింది. స్వయంగా హరినారాయణుడే ఈ బాధకు నాకు ఉపాయం చెప్పాడు. ఏంటి? ఇది చాలా సంతోషకరమైన విషయం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి?
శంభు అందరికీ జరిగిన విషయమంతా చెప్తాడు. అందరూ నిర్ణయించుకుంటారు, వాళ్లందరూ తెల్లవారుజామున అక్కడికి వెళ్ళాలి అని. సుఖేష్ అది విని అస్సలు సంతోషపడలేదు. అతను కుంభుతో కలిసి ఆ రోజు రాత్రే గుహలోకి వెళ్తాడు.
అన్నయ్య, నువ్వు అసలు ఏం చేస్తున్నావు? స్వయంగా భగవంతుడు చెప్పాడు, అయినా నువ్వు ఎందుకు ఈ పాపాన్ని చేస్తున్నావు? నేను పాపాత్ముణ్ణి, ఇందులో ఎటువంటి అనుమానమూ లేదు. నువ్వు నా తమ్ముడివి, నాకు సాయం చేయడం నీ బాధ్యత. ఇక నోరు కాదు, చేతులను ఉపయోగించు. అలాగే అన్నయ్య, ఒకవేళ కలశం నిజంగా దొరికితే మనం ఏం చేస్తాం? మనం ఆ కలశాన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాం. శంభు మనకి తన భూమిని రాసి ఇచ్చేస్తే దానికి బదులు ఈ కలశాన్ని ఇచ్చేద్దాం. ఆ తర్వాత నన్ను మించిన వాడు ఈ ఊర్లో ఎవరూ ఉండరు. <laughs>
కుంభ్కి ఇష్టం లేకపోయినా సుకేష్ మాటను వింటాడు. ఇద్దరూ తెల్లవారే వరకు తవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్లకి ఒక బంగారు కలసం కనిపిస్తుంది.
దీన్ని బయటికి తీ కుంభ్. చాలన్నయ్య, ఇక నా వల్ల కాదు. ఇక మీదట నువ్వు ఏం చేయాలనుకున్నా కూడా స్వయంగా చెయ్యి.
ఆ మాట చెప్పి కుంభ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఛా, వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నాకేంటి?
ఎప్పుడైతే సుఖేష్ ఆ కలసాన్ని ముట్టుకుంటాడో అప్పుడు ఒక వెలుగు వస్తుంది. ఒక గ్రద్ద ప్రత్యక్షమవుతుంది. అది సుఖేష్ని పంజాలతో గీకి తరిమేస్తుంది. ఆ భయంతో సుఖేష్ గుహలో నుంచి బయటికి పరిగెడతాడు. తన ఎదురుగా శంభు, భోలు, కుంభ్ ఇంకా మిగతా గ్రామస్తులు కూడా ఉంటారు.
ఏమైంది? అది గ్రద్ద, గ్రద్ద, గ్రద్ద ఎక్కడుంది? అది ఇక్కడే ఉండాలి. నేను చెప్తాను, నేను కూడా తనతో పాటు కలిసి ఈ పాపం పంచుకున్నాను
అని అంటూ కుంభ్ వాళ్లకి జరిగిన విషయమంతా చెప్తాడు. స్వయంగా సుఖేష్ శంభు ఎరువులో ఏదో కలిపాడు అని, అలాగే ఇవాళ కలసాన్ని దొంగిలించడానికి వచ్చాడు అని కూడా.
ధన్యవాదాలు సుకేష్. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఎంత పెద్ద పాపం చేశాను నేను, కానీ నువ్వు ధన్యవాదాలు చెబుతున్నావా? ధన్యవాదాలు ఎందుకంటే నువ్వు ఇంత కష్టపడ్డావు, మాకేమో కలశం సులభంగా దొరికింది. ఇక నువ్వు చేసిన పాపానికంటావా? ఆ గ్రద్ద నీకు ఆల్రెడీ శిక్షించింది. ఇక మాతో పాటు కలిసి నువ్వు కూడా హోలీ జరుపుకో, నీలో ఉన్న పాపాల్ని నశింపచేయి.
వాళ్ళందరూ సుఖేష్ని వదిలేసి కలసాన్ని తీసుకోవడానికి గుహలోకి వెళ్తారు. కలసాన్ని తీసుకుని బయటికి వస్తారు. సుకేష్ అందరినీ క్షమాపణ అడుగుతాడు. శ్రీహరినారాయణుడు ఎలాగైతే చెప్పాడో సరిగ్గా అదే విధంగా హోలికాలో ఆ కలసంలో ఉన్న నీళ్లను పోస్తారు. దట్టమైన మబ్బులు కమ్ముకుంటాయి. ఎప్పుడైతే హోలిక వెలుగుతుందో అప్పుడు అక్కడ 7 రంగుల వర్షం కురుస్తుంది. పంటంతా పచ్చగా మారిపోతుంది. అందరూ ఆ రంగుల వర్షంలో తమ బాధలను, చెడును అంతం చేసుకుంటారు.
Koo Koo TV.